మన ఉట్నూర్ మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో మన తాత ముత్తాతల నుండి మన మనకున్నటువంటి నేతకాని పొలాల పండుగను ఘనంగా నిర్వహించుకోవడం జరిగినది. ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ ప్రాంతాల నుండి విచ్చేసిన అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. మన పొలాల పండుగ చాలా విశిష్టత కలిగినది. దానికి సంబంధించినటువంటి ఈ పొలాల పండుగ ఒకప్పుడు తాత ముత్తాతల నుండి చేసుకునే వాళ్ళం. ఇప్పుడు నేటు కనుమరుగైపోయే పరిస్థితి ఉంది కాబట్టి దాన్ని నేటి ప్రపంచానికి తెలియజేయడం కోసం స్త్రీలు గురుగులు అంపడం, పురుషులు ఎడ్ల మట్టితో తయారు చేసినటువంటి ఎడ్లను అంపడం, ఇలాంటి కార్యక్రమాన్ని మును ముందు తరాలకు తెలియజేసేందుకు గాను ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. ఇది కూడా మన గౌరవ పెద్దలు జనగం నేతకాని హక్కుల నేతకాని మహార్ హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు జనగం నరేష్ సార్ మరియు నేతకాని సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు దుర్గం స్వామి అన్నగారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి సిద్ధార్థ రామ్మూర్తి గారు మరియు నేతకాని రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు కొత్తపల్లి గంగేష్ గారు, వారితో పాటు దూళ్ళ వెంకటేష్ గారు మరియు నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు బండారి అశోక్ అన్న గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షులు జాడి కేశవ్ గారు, దీంతో పాటు మిత్రులు చాలామంది మన దుర్గన్న రాష్ట్ర నాయకులు దుర్గం సారీ బొర్లకుంట దుర్గయ్య గారు, ఇక్కడ ఉన్నటువంటి మహిళ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరూ కూడా ప్రత్యేకంగా విజ్ఞప్తులు తెలియజేస్తూ జై భీములు తెలియజేస్తున్నా. శరణార్థి జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై నేతకాని మహర్, జై నేతకాని మహర్, నేతకాని మహర్ పొలాల పండుగ వర్ధిల్లాలి, నేతకాని మహర్ పొలాల పండుగ వర్ధిల్లాలి.
యావత్ నేతకాని సమాజానికి పొలాల అమావాస్య పండుగ శుభాకాంక్షలు. ఈ పొలాల అమావాస్య అనేది ఆనాటి నుండి నేటి వరకు ఆ ఉనికిని, ఆ ఆ సంస్కృతిని కాపాడుతూ ముందు తరాలకి అందియాలన్న భావనతోటి, ఆలోచనతోటి, ముందు చూపుతోటి తన ఒడిదొడుకులను ఎన్నో ఎదుర్కో ఎదుర్కొంటూ కష్ట నష్టాలను చవి చూస్తూ తన మీద వచ్చిన నిందలను కూడా ఎదురిస్తూ కొత్తపల్లి గంగేశన్న గారు ఉట్నూరు కేంద్రంగా, మంచిర్యాల కేంద్రంగా, చెన్నూరు కేంద్రంగా ఎన్నో కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నేతకాని సమాజానికి సంబంధించి నేతకాని విశిష్టతను తెలిపేటందుకు ముందు తరాలకు, భావి తరాలకు కూడా ఈ నేతకాని సాంప్రదాయాన్ని, ఆ తాత ముత్తాతల నుండి వచ్చిన ఈ సాంప్రదాయాన్ని ఎంతగానో ఆయన చేస్తున్నాడు. దీన్ని భారతదేశంలో హార్వెస్టర్ ఫెస్టివల్ అని కూడా అంటారు. ఎందుకంటే మన పంట పొలాలు పనులు అన్నీ ముగించుకొని దాని తర్వాత ఎడ్లని పూజించి పెద్దలను, వేరే దైవంతో సమానంగా పెద్దలను, చనిపోయిన మన ఇంటిలి పాదిని ఆ ఫోటోలో పెట్టి వాళ్ళకు నైవేద్యం పెట్టి ఎంతగానో ప్రేమ అనురాగాలతోటి వాళ్ళని స్మరించుకొని గుర్తు చేసుకునే రోజు ఈ పోలాల పండుగ. నేతకాని జాతికి, యావత్ నేతకాని జాతికి ఎంతో ముఖ్యమైన పండుగ, అతి పెద్ద పండుగ ఇది. మన తాత తల్లి తండ్రులని, మన ముత్తాతలని మించిన వాళ్ళు ఈ భూమి మీద ఎవరు లేరు. ఈరోజు వాళ్ళ వాళ్ళ త్యాగాల పునాదుల రాజులపై చేర్చుకున్నది మన జీవితం. మన ఆలోచన ఆశయాలు బా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చూపిన ఆ మార్గంలో ఆయన ఆలోచన ఆశయాలతోటి ముందు ముందుకు పోవడమే కాకుండా మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతున్న గంగేశన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ యావత్ ఈ నేతకాని సమాజం మొత్తం కూడా ఈ హార్వెస్ట్ ఫెస్టి ఫెస్టివల్ని, పోలాల పండుగని ఎంతో బ్రహ్మాండంగా ఘనంగా వాళ్ళకు ఉన్నా లేకున్నా వాళ్ళకు ఉన్న దానిలో కొత్త బట్టలు కట్టుకొని ఇంటిల్లి పాది ఆ ఎవరైతే వాళ్ళ ఇంట్లో చనిపోయినో వాళ్ళందరి ఫోటోలు పెట్టుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి, గౌతమ తథాగత్ గౌతమ బుద్ధుంది మహనీయులది ఎంతో మంది ఫోటోలతోటి అందరికీ నైవేద్యం పెట్టి కొత్త బట్టలు పెట్టి వాళ్ళని స్మరించుకొని ముందు తరాలకు కూడా నేర్పియడానికి ఈ సంస్కృతి ఆనాటి నుండి నేటి వరకు కూడా సజీవంగా ముందుకు తీసుకుపోతున్న ప్రతి ఒక్క నేతకాని సమాజానికి, నేతకాని బిడ్డలకు పేరు పేరున పోలాల అమావాస్య అమావాస్య శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని అన్న ఎంతగానో చక్కగా అందంగా రాసిండు. ఆ నేతకాని సమాజం మీద, నేతకాని చేస్తున్న ఆ కీర్తి మీద, నేతకాని కీర్తి మీద, నేతకాని వృత్తి మీద ఎంతగానో చాలా గొప్పగా రాసిండు అన్న రెండు పాటలు. అట్లాగే మంచిర్యాల్లో ఈ నేతకాని సమాజం కోసం తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా నేతకాని మహర్ సేవా సంఘం ఆధ్వర్యంలో నేతకాని సేవా సంఘం ఆధ్వర్యంలో భావితరాల బంగారు భవిష్యత్తు కోసం పది గుంటల యావత్ సమాజం తరపున నేతకాని కుల బాంధవులందరి సహాయ సహకారాలతోటి ఆ భవనాన్ని నిర్మిస్తున్నాం. దుర్గం స్వామి అధ్యక్షుడు దానికి అన్నగారి ఆధ్వర్యంలో పది గుంటలలో యావత్ సమాజం కోసం ఒక ముందు తరాలకు ముందు చూపు కోసం అంబేద్కర్ ఆలోచనతోటి దాన్ని నిర్వహిస్తున్నాం. అది ఈ సమాజానికి అందరికీ పనికొచ్చే విధంగా దాన్ని తీర్చిదిద్దుతామని చెప్పేసి తెలుపుకుంటూ ఈ నేతకాని పొలాల అమావాస్య అనేది ఇది మనం అందరం జరుపుకోవాల్సిన పండుగ, ఇది కనుల పండగ, ప్రతి కుటుంబం జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న అక్క అవ్వ అందరికీ అన్నలకు పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు, జైభీములు తెలుపుతూ మీ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున సదా మీ సేవలో మీ దుర్గం సిద్ధార్థ రామ్మూర్తి. జై భీమ్. జై భీమ్.
ఒక్క నిమిషం ఉంటే ఫోటో ఫోటోలో మంచిగా పడతాం కదా.
అందరు అందరు రండి, అందరు రండి దయచేసి. జై పోలాల, జై పోలాల, నేతకాని మహారక్కుల పోరాట సమితి.